బట్
సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా మంది ట్వీట్లు పెట్టారు, మనం కొట్టినాం, మనం కొట్టినాం, మనం కొట్టినాం అని. ఏ ట్వీట్ మిమ్మల్ని బాగా పర్సనల్ చేసింది?
కొట్టిందా?
మీ హృదయాన్ని కొట్టింది.
ఏంటి బాగా కొట్టింది?
నాకు మోస్ట్ పొద్దున్న
సార్ వాళ్ళ ఉద్దేశం ఏం లేదు, రష్మిక గారు ట్వీట్ అని చెప్తే వాళ్ళు హ్యాపీ.
అండ్ నేను కాదు,
అది అందుకే మీరు
అదే నేను
మీ ఫ్యాన్స్ అంతా, మీ ఫ్యాన్స్ అంతా happy.
ఉండేది.
అది మీరు చెప్తే వాళ్ళు హ్యాపీ సార్.
That's why వైరల్ అయ్యేది అందుకే.
అందుకనే మీ ఇద్దరు కాంబినేషన్ అయితేనే బాగుంటుంది.
రష్మిక గారు ట్వీట్ అని మీరు చెప్పేశారు అనుకోండి, వాళ్ళు హ్యాపీ అంతే.
అంటే మీకు ఒక ఇంట్రెస్టింగ్ బిట్ ఇవ్వాలంటే ఆన్సర్ అది.
లేదు, అది జెన్యున్గా చెప్పండి,
జెన్యున్గా నేను చెప్పాలంటే
నేను రష్మిక గారు ఈ రష్మిక గారు ఈయనకి ఎంత పెద్ద ఫ్యాన్ అంటే, ఆవిడ శ్రీరాములు సినిమా చూడడానికి శ్రీరాములకి వెళ్ళడానికి ట్రై చేశారు.
జెన్యున్గా చెప్పండి.
ఆవిడని అలౌ చేయాలి, ఎందుకంటే ఆమె ప్రాబ్లమ్స్ అవుతుంది.
అవును,
ఆవిడ దొంగతనంగా ఎవరికి తెలియకుండా ఒక కామన్ మ్యాన్ లాగా ఒక మారు వేషంలో భ్రమరాములు సినిమా చూసి వచ్చేసారు ఆవిడ. ఆవిడ అంత పెద్ద ఫ్యాన్ ఆయనకి. మీరేమో ఇంకా ట్వీట్ దగ్గర ఆగిపోయారు. ఇవన్నీ ఎవరికి తెలియదు చెప్తున్నా,
ఇలాంటి చెప్తే కదా తెలిసేది.
లేదు, వీటి దగ్గర ఆగిపోలేదు. ఎంత త్వరలో శుభవార్త చెప్తాను, వెయిట్ చేస్తాను.
అవన్నీ మీరు ఆయన్ని అడగాలి.
అదే లేదు సార్,
ఏంటి ఈ సంవత్సరం చెప్తారా సార్?
ఫస్ట్ కింగ్డమ్ ఎంజాయ్ చేద్దాం కొన్ని రోజులు,
సక్సెస్ వచ్చాక గ్యారంటీ అన్నారు, సక్సెస్ వచ్చేసింది కదా.
ఎంజాయ్ చేద్దాం కొన్ని రోజులు దీన్ని.
కాదు జెన్యున్గా చెప్తున్నారు కదా, జెన్యున్ రిపోర్ట్. ఏ ట్వీట్ బాగా, రష్మి గారిని పక్కన పెట్టండి.
ట్వీట్లు అసలు ఎవ్రీ, నాకు ట్వీట్ కంటే నాకు అనురాగ్ అన్న మేనేజర్ ఉంటాడు, మీ అందరికీ తెలుసు. అనురాగ్ థియేటర్ నుంచి కాల్ చేసి వెనకాల గోల్ వినిపిస్తుంది, ఏడుస్తున్నాడు, ఏడుచుకుంటూ ఆ గోల కంటే వినిపించాలి కదా, అరుస్తున్నాడు, విజయ్ మనం కొట్టేసినాం, విజయ్ మనం కొట్టేసినాం అని అట్లా అంటుంటే అసలు నాకు ఇంకా ఫుల్ ఏడుపు వచ్చేసింది ఇట్లా నాకు. అంటే people are waiting and celebrating, it's so important for everyone more than me. నేను ఇంకా నా బెడ్లు ఉన్నా ఆ టైంకి, మార్నింగ్ 7 o'clock షోస్కి. ఆ షో అయిపోగానే అట్లా ఆయన కాల్ చేసి అట్లా, తర్వాత రాజుగారు కాల్ చేసిండ్రు. రాజుగారు సినిమా హిట్ విజయ్ అని రాజుగారు మాట్లాడుతుంటే, because I did Family Star with him and I know how it, ఆ రోజు పొద్దున్న లేసి టాక్ బాగాలేకపోతే అది చాలా సాడ్ అనిపిస్తుంటుంది. సో రాజుగారు కాల్ చేసి, అరే సూపర్ ఉంది సినిమా, ఒక్క నిమిషం కూడా నేను డిస్ట్రాక్ట్ కాలే, అసలు సినిమా హిట్ అని ఇమ్మీడియట్లీ నా మేనేజర్ ఆల్రెడీ ఆ ఎమోషన్లు ఉన్నా ఈయన కాల్ చేసి అంటుంటే ఇట్లా నాకు thank you రాజు గారు అని చెప్పే మళ్ళీ ఆయనకు తెలుస్తుందేమో ఇదేంది అని అట్లనే సైలెంట్గా ఉన్నా, ఆయనకు అర్థమైందో ఏమో, సరే సరే మళ్ళీ కాల్ చేస్తాను కొంచెం సేపు మాట్లాడి పెట్టేసిండ్రు.
మీరు యూఎస్ రిపోర్ట్ ఫాలో అవుతూనే ఉన్నారా రాత్రి అంతా?
సో
నేనేం పడుకోను,
మేము ఎవ్వరం పడుకోలే,
ఆయన పడుకోడు, పడుకునేవారు, పడుకోడు, పడుకోనివ్వరు కూడా.
నేనే పడుకోను.
ఎవ్వరం పడుకోలే అసలు.
అంటే ఇప్పుడు 10 సినిమాలు అవని 100 సినిమాలు అవని ఆ స్ట్రెస్ స్ట్రెస్
అదో టార్చర్ అబ్బా సినిమాలు రిలీజ్ చేయడం అసలు.
స్ట్రెస్ స్ట్రెస్ ఆ స్ట్రెస్ మాత్రము ఎందుకంటే అన్వర్ ఎవరిని తిట్టాలని కాదు, ఇంత స్ట్రెస్ పడతాం కదా, ఓకే I mean మనం అనుకున్నట్టే చిన్న డివైడ్ ఏ సినిమా అది ఓకే అనుకుని ప్రశాంతంగా పడుకుని అంత అని చేస్తామని
అసలు
పర్సనల్ అటెన్షన్ కోసం సినిమాని డ్యామేజ్ చేస్తే ఆ పెయిన్, it's money కదా అన్నారు. At the end of the day ఒక చిన్న థియేటర్ ఎగ్జిబిటర్ అడ్వాన్స్ తీసుకొచ్చి ఇస్తాడు డిస్ట్రిబ్యూటర్గా, డిస్ట్రిబ్యూటర్ మాకు వచ్చి కడతాడు. ఇప్పుడు ఒక్క వంశీగా డబ్బు కాదు కదా అది, ఒక 100 మంది డబ్బు కదా అది. నీ సరదా కోసం మా జీవితాలతో ఆడుకుంటున్నావు బాస్, అది అర్థం చేసుకోమని చెప్తున్నాం అంతే. ఎవరిని తిట్టాలని కాదు, మా జీవితాలు ఇవన్నీ. ఒక సినిమా తేడా కొడితే ఎక్కడికి వెళ్ళిపోతాం చూస్తున్నారు కదా ఈ రోజుల్లో ఎలా ఉన్న పరిస్థితి. అందుకని మీ ఫ్యాన్సీస్ కోసం మా జీవితాలతో ఆడుకోవద్దు అనేది అంతే.